హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక విషయం మీకు చూపించాలని. ఈ పూల మొక్క మా గార్డెన్లో మీరు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు, షార్ట్స్లో చూశారు, తర్వాత పెద్ద వీడియోలో చూశారు. ఒక ఫ్రెండ్ ఇచ్చారు నాకు. స- సమ్మర్లో కూడా పూసిందండి. చక్కగా ఎప్పుడు ఒకటి రెండు పూలు రెడీగా ఉంటాయి దీనికి. గార్డెన్లో అందంగా మంచి క్వీన్ ఇది గార్డెన్ అని చెప్తున్నాను కదా. అయితే అది కాదు విచిత్రం, మీకు విచిత్రం చూపించబోతున్నాను. ఇదిగోండి వచ్చింది ఒక్కటే కొమ్మ, చూసారా? ఇలా ఒక కొమ్మ వచ్చింది, ఇలాగా ఇలా ఒక కొమ్మ వచ్చి పువ్వులు మాత్రం మూడు వచ్చాయి చూడండి. ఒకటి, రెండు, మూడు. చూసారా? ఇక్కడ ఒకటి, మూడు పైన ఇక్కడ ఒకటి. అంటే చక్కగా ఒకటి రెండు మూడు ఫ్లవర్స్తో ఎంత బాగా చక్కగా పువ్వులు వచ్చినాయండి. ఒక కొమ్మకి మూడు పువ్వులు రావడం అంటే చాలా చాలా హ్యాపీ కదా. ఎప్పుడు ఒకటి రెండు వస్తూ లేదమ్మా నీకు ఒకేసారి ముగ్గురం కలిపి వస్తాం అన్నట్టుగా అనిపించింది. నేను ఇప్పుడు ఆ ఇద్ద- రెండు అయితే ట్విన్స్ అంటాము, మూడు అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వర. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక విషయం మీకు చూపించాలని. ఈ పూల మొక్క మా గార్డెన్లో మీరు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు, షార్ట్స్లో చూశారు, తర్వాత పెద్ద వీడియోలో చూశారు. ఒక ఫ్రెండ్ ఇచ్చారు నాకు. స- సమ్మర్లో కూడా పూసిందండి. చక్కగా ఎప్పుడు ఒకటి రెండు పూలు రెడీగా ఉంటాయి దీనికి. గార్డెన్లో అందంగా మంచి క్వీన్ ఇది గార్డెన్ అని చెప్తున్నాను కదా. అయితే అది కాదు విచిత్రం, మీకు విచిత్రం చూపించబోతున్నాను. ఇదిగోండి వచ్చింది ఒక్కటే కొమ్మ, చూసారా? ఇలా ఒక కొమ్మ వచ్చింది, ఇలాగా ఇలా ఒక కొమ్మ వచ్చి పువ్వులు మాత్రం మూడు వచ్చాయి చూడండి. ఒకటి, రెండు, మూడు. చూసారా? ఇక్కడ ఒకటి, మూడు పైన ఇక్కడ ఒకటి. అంటే చక్కగా ఒకటి రెండు మూడు ఫ్లవర్స్తో ఎంత బాగా చక్కగా పువ్వులు వచ్చినాయండి. ఒక కొమ్మకి మూడు పువ్వులు రావడం అంటే చాలా చాలా హ్యాపీ కదా. ఎప్పుడు ఒకటి రెండు వస్తూ లేదమ్మా నీకు ఒకేసారి ముగ్గురం కలిపి వస్తాం అన్నట్టుగా అనిపించింది. నేను ఇప్పుడు ఆ ఇద్ద- రెండు అయితే ట్విన్స్ అంటాము, మూడు అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వర. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.